సార్, మీ గురించి మీ అభిప్రాయాలు, మీ రాజకీయ అభిప్రాయాలు కానీ ఆర్థికపరమైనటువంటి అభిప్రాయాలు కానీ చాలా మటుకు ఈ మధ్యలో ఎక్కువగా వస్తున్నాయి. అవన్నీ చూస్తున్నాం, వింటున్నాం. కానీ ముఖ్యంగా మీ బాల్యం గురించి చాలామందికి తెలియదు సార్. మాతో మీ బాల్యం గురించి, మీ విద్యాభ్యాసం గురించి కొన్ని విషయాలు మాతో పంచుకోగలరా?
నేను 9వ తరగతి వరకు నరసాపురంలో చదువుకున్నాను. 10వ తరగతి మొదలుపెట్టాను. మొదలుపెట్టినప్పుడు అక్కడ అప్పుడు ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వచ్చింది. వచ్చినప్పుడు మా నాన్నగారు అప్పుడు శాసనసభ్యులుగా ఉండేవారు. మా నాన్నగారు రాష్ట్రం విడిపోకూడదు, ఒకటిగా ఉండాలి అనే లైన్ తీసుకున్నారు. అప్పుడు మా ఇంటి మీద పెద్ద దాడి జరిగింది. మేమందరం కూడా రాత్రి రాత్రి అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ వచ్చేయాల్సి వచ్చింది. సో అప్పుడు నా విద్యాభ్యాసానికి ఆటంకం రాకుండా నన్ను ఇక్కడ హైదరాబాద్లో ఒక స్కూల్లో జాయిన్ చేశారు. సో ఆ రకంగా విద్యాభ్యాసం కొనసాగింది. ఒక సంవత్సరం ఆ 10వ తరగతి ఇక్కడ పూర్తి చేశాను. పూర్తి చేసిన తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కూడా ఒక సంవత్సరం ఇక్కడ చదువుకున్నాను ఇంటర్మీడియట్. మళ్ళీ రెండో సంవత్సరానికి మా ఊరు వెళ్ళిపోయాం. అప్పటి వరకు ఇక్కడ కొంత నా విద్యాభ్యాసం చిన్నప్పుడు స్కూల్లో నేను మా మున్సిపల్ స్కూల్లో చదివానండి. లక్ష్మీ నరసింహాంబ స్కూల్ అనేవాళ్ళం. అది దాని పేరు ఫార్మల్గా Lakshmi Narasimhamba upper primary school ఏదో ఉండేది మామూలుగా మున్సిపాలిటీది. దానికి హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి వారు సత్యం మాస్టర్ అని ఉండేవారు. అంచేత అందరూ కూడా దాన్ని సత్యం మాస్టర్ బడి అనేవాళ్ళు. నేను అందులో చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీకి నేను విజయవాడ లాయలా కాలేజీకి వచ్చానండి. అక్కడి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి, ఎంఫిల్కి, కొంత పిహెచ్డి కొన్నాళ్ళు ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో చేశాను. అక్కడి నుంచి నా పిహెచ్డికి నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కి వెళ్ళి పిహెచ్డి పూర్తి చేసుకుని వచ్చాను. బాల్యం గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంటుంది. మా నాన్నగారు, మా తాతయ్య గారు, మా మేనమామలు, మా బాబాయిలు, మా పెద్దనాన్న వీళ్ళంతా కూడా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వారు. అంచేత మాకు చాలామందితోటి సంబంధాలు వచ్చేవారు, వెళ్ళేవారు. పల్లెటూరు నుంచి వచ్చి కోర్టు పని మీదో లేకపోతే తహసీల్దార్ పని ఆఫీస్కు వచ్చిన వాళ్ళు మా ఇంట్లో ఉండడం, అక్కడే భోజనాలు చేయడం, చాలా హడావుడిగా ఉండేది మా ఇల్లంతా. మా నాన్నగారిని కలవడానికి అనేక మంది వస్తుండేవాళ్ళు. వాళ్ళు మాట్లాడడం, ఉండడం, మేము టీలు తీసుకెళ్ళిపోవడం, వాళ్ళకి ఏదైనా ఆ టైంకి టిఫిన్, టీ, కాఫీ అది ఇవ్వడం, ఇవన్నీ చేస్తుండేవాళ్ళు. ఇల్లంతా కూడా చాలా హడావుడిగా ఉండేది. నేను డిగ్రీకి వెళ్ళే వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. మధ్యలో ఒక్కసారి నేను మున్సిపల్ స్కూల్లో చదువుతున్నప్పుడు మా ఊర్లో కాన్వెంట్ పెట్టారు, ఇంగ్లీష్ కాన్వెంట్. అంటే అది అక్కడ హిందూ స్త్రీ పునర్వివాహ సంఘం అని ఒకటి ఉందండి. అది చాలా చరిత్ర కలిగినటువంటిది. అద్దేపల్లి సర్వీసిటీ గారిని వారు నడుపుతుండేవారు. అంటే బాల్య వివాహాలు చేసుకుని వితంతులుగా అయినటువంటి వారు, వారందరినీ తీసుకొచ్చి వారికి ఏదైనా ఉపాధి చూపించడం, వారికి కొన్ని నేర్పరితనం, కొన్ని ఏదైనా వృత్తి చేసుకోవడానికి కావాల్సినటువంటి కౌశలం ఇట్లాంటివి ఇచ్చి, అలాంటివన్నీ వారికి ఇచ్చి వారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి ఇది చేకూర్చి వారు మళ్ళీ వివాహం చేసుకునేటటువంటి, ఆ రోజుల్లో పెద్ద విప్లవాత్మకమైనటువంటి ఇది. దాని మీద దాడి చేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, నానా మాటలు అనేవాళ్ళు, రాళ్ళు వేసేవాళ్ళు, ఇటువంటివన్నీ ఉండేవి. అది
వీరేశలింగం గారి పైన కూడా దాడి జరిగింది.
వారి శిష్యులుగా సర్వీసెట్టి గారు ఇక్కడ పెట్టారనమాట. వారు ఏం చేశారంటే ఆ రోజుల్లో మద్రాసు నుంచి ఒకరిద్దరు ఆంగ్లో ఇండియన్స్ తీసుకొచ్చి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టారు. అక్కడ పెట్టి ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరి దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని మా దాంట్లో చేర్పించండి అని అడిగినట్టున్నారు. మా నాన్నగారేమో నన్ను పంపించారు అక్కడికి. కొన్నాళ్ళు చదువుకున్నాను నేను అక్కడ, ఒక సంవత్సరం చదివినట్టున్నాను. ఒకరోజు మా నాన్నగారు ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఏదో చదవమన్నారు తెలుగు. నేను సరిగ్గా చదవలేకపోయాను
తెలుగు.
తెలుగు. లేదు, నా ఉచ్చారణ బాగలేదు ఏదో మొత్తానికి మా నాన్నగారికి నచ్చలేదు అది. అందులో తీసి మళ్ళీ మున్సిపల్ స్కూల్లో వేశారు నన్ను. వీడికి తెలుగు రావాలి, తెలుగులో చదువుకోవాలి, తెలుగు బాగుండాలి అని. నేను లయోలా కాలేజ్ విజయవాడ వచ్చేంత వరకు ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ అది రాయడం కానీ పెద్దగా చేయలేదండి. అయితే ఇంగ్లీష్ పుస్తకాలు చాలా మా ఇంట్లో చాలా ఉండేవి. నేను చదువుతున్నా, అర్థం కాకపోయినా చదువుతుండేవాడిని.
I see.
అంటే మాట తర్వాత మాట, మాట తర్వాత మాట, మాట తర్వాత మాట చదువుతుండేవాడిని. దాని ఉచ్చారణ సరిగా ఉందా లేదా అనేది చూసుకునేవాళ్ళం కూడా కాదు, చదువుతుండేవాళ్ళం. అర్థమైనా కాకపోయినా చదువుతుండేవాళ్ళు. అలా కొంత అంటే ఇంగ్లీష్ అక్షరంతో, పుస్తకంతో, వాక్యంతో పరిచయం ఉంది. కానీ అప్పటి వరకు రాసేది తెలియదు, వింటే కూడా పెద్దగా అర్థమయ్యేది కాదు. విన్నప్పుడు ఆ రోజుల్లో క్రికెట్ కామెంటరీ బాగా క్రికెట్ ఆడుకునేవాళ్ళం. క్రికెట్ కామెంటరీ కొంత ఇంగ్లీష్లో వచ్చేది. ఆ తెల్లారుజామున లేచి ఆస్ట్రేలియాలో జరుగుతుంటే అప్పుడు జరుగుతుంటే వింటూ ఉండేవాళ్ళం, బాగుండేది అది. అలా వినడం అంటే కాస్త శ్రవణం ఉండేది. తర్వాత ఇంగ్లీష్ వార్తలు రేడియోలో వినేవాళ్ళం. కొంత ఇంగ్లీష్ తోటి అలా పరిచయం తప్ప రాయడం, చదవడం, అర్థం చేసుకోవడం పెద్దగా తెలిసేది కాదు. అది లాయలాలోకి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం చదవడం మొదలుపెట్టిన తర్వాత ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం, లెక్చర్లు ఇంగ్లీష్లో ఉండడం, అలా నెమ్మది నెమ్మదిగా ఇంగ్లీష్ కూడా అలవాటైంది నాకు. నేను నాలుగో తరగతి వరకు నేను మున్సిపల్ స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత మా ఊళ్ళో మిషన్ హై స్కూల్ అని ఉంది.
మిషన్ హై స్కూల్ వారు చేర్చుకోవడానికి ఒక పరీక్ష పెట్టేవాళ్ళు అప్పుడు ఆ రోజుల్లో. నేను ఆ పరీక్ష రాస్తే బాగా రాసినట్టున్నాను, నాకు తెలియదు. వారు 4 నుంచి 5 కాకుండా 6లో వేశారు నన్ను. సో 4 నుంచి నేను 5 చదవలేదండి, 4 నుంచి 6లోకి వెళ్ళాను. మంచి స్కూల్స్, అందరూ ఉండేవాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉండేవాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఉండేవాళ్ళు. మా చెప్పాను కదా, మా కుటుంబం ప్రజా జీవితంలో ఉంది కాబట్టి మాకు ఖాదర్వల్లి బాబాయ్ ఉండేవాడు, జోసెఫ్ మావయ్య ఉండేవాడు, అన్సరీ బాబాయ్ ఉండేవాడు, లేకపోతే మస్తాన్ బావ ఉండేవాడు, ఇట్లా గ్రేస్ పిన్ని ఉండేది. అట్లా అందరినీ వరుసలు పెట్టి పిలుచుకునేటటువంటి వాళ్ళు మా ఇంట్లో భోజనం చేయడం, మా వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం, రాకలు పోకలు, ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు. మా అమ్మ అయితే ఏమన్నా ఇంట్లో పిండి వంటలు చేస్తే చేస్తూ తన పొయ్యి దగ్గర కూర్చొని చేస్తూ ఉండేది. మేము పట్టుకుని చుట్టుపక్కల అందరికీ ఇరుగు పొరుగు అందరికీ పంచిపెడుతూ ఉండేవాళ్ళం. మేము అప్పుడప్పుడు అనుకునేవాళ్ళం మధ్య మధ్యలో, ఇదేమిటి ఇన్ని ఇచ్చేస్తే మనం మనకుంటుందా లేదా అని. అలాగా అంత అంత ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణులు ఉండేది ఆ రోజుల్లో. మా ఇల్లు, మా ఊరి పొరుగు అందరూ కూడా.
బహుశా ఈ బ్యాక్గ్రౌండ్ వల్ల అనుకుంటాను, బహుశా మీకు ఉన్నటువంటి ఆ సెక్యులర్ అవుట్లుక్ బహుశా ఈ బాల్యం నుంచి మీరు అందరితోటి మింగిల్ కావడం వల్ల వచ్చినటువంటి ఈ భావజాలం ఇది కూడా.
బీజాలు పడతాయి కదండి, బీజాలు పడతాయి. ఇప్పుడు మా ఊళ్ళోనండి మాకెవ్వరు కూడా వీరు ఆ మతానికి ఈ మతానికి చెందిన వాళ్ళు అటువంటి భేదభావంతో ఆ దృష్టితోటి ఒకళ్ళొకరు చూసేవాళ్ళు. నాకు ఒకటి బాగా గుర్తండి, దాన్ని సత్యమాస్టర్ బడిలో వేసినప్పుడు మా నాన్నగారు వచ్చారు. మా నాన్నగారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవారు. మా నాన్నగారు వచ్చి నన్ను స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్లో వేసి, నాకు బాగా ఒక విషయం బాగా గుర్తుందండి, ఎందుకు గుర్తుందో తెలియదు కానీ బాగా గుర్తుంది అది. స్కూల్ అప్లికేషన్లో పేరు, తండ్రి పేరు ఇవన్నీ రాసుకుంటూ కులం మతం కూడా ఉండేది. ఆ రెండింటికి మా నాన్నగారు డాష్ పెట్టారండి. ఇంకోటి నాకు బాగా గుర్తుంది ఏంటంటే, నేను డిగ్రీలో లోయలాలో చేరినప్పుడు, అప్పుడు కూడా మా నాన్నగారు ఎమ్మెల్యే, నన్ను నరసాపురం నుంచి విజయవాడ ఆర్టీసీ బస్సులో తీసుకెళ్లారండి. మీ ఇద్దరు నాన్నగారు నేను ఆర్టీసీ బస్సులో వెళ్ళి విజయవాడ బస్ స్టాండ్లో దిగి రిక్షా కట్టించుకుని రిక్షాలో లయోలా కాలేజీకి వెళ్ళి రిక్షా అక్కడే పెట్టుకుని నన్ను కాస్త ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, అప్పుడు ఫాదర్ ఫ్రాన్సిస్, ఫాదర్ టెక్మరా ఉండేవారు. వారు సరే మేము తీసుకుంటాం ఈ అబ్బాయిని అన్న తర్వాత నా బ్యాగ్ అది అక్కడ పెట్టేసి మా నాన్నగారు అక్కడ ఆపుకున్న రిక్షాలో ఎక్కి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ నరసాపురం వెళ్ళిపోయారు. ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పటికి. అది బహుశా రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పటికి. సో అంటే చాలా సాదా సీదా సాధారణ జీవితాలు, అందరితో కలిసిమెలిసి ఉండాలి, వరసలు పెట్టి పిలుచుకోవడాలు. అంటే నేను అప్పుడేదో చాలా గొప్పగా ఉంది, ఇప్పుడు అలా లేదు ఆ ఉద్దేశంలో చెప్పట్లా. నేను కేవలం ఆవేళ ఉన్నటువంటి దాన్ని మీకు వర్ణిస్తున్నాను అంతే. అది మంచిదా, ఇది ఇవాళ మంచిదా, అది గొప్పదా, ఇది ఇవాళ గొప్పదా అని నేనేమి దాని గురించి ఏం చెప్పట్లా. దాని మీద వాల్యూ జడ్జిమెంట్ ఏం కాదు. కానీ ఎంత సాధారణంగా మా ఇంట్లో మా పిన్నులు మా అత్తయ్యలు దర్గాకి వెళ్ళేవాళ్ళండి. నేను కూడా దర్గాకి వెళ్ళేవాడిని. దర్గాకి వెళ్ళడానికి ఇంకో రహస్యం ఉందండి. దర్గాలో ప్రసాదం బాగుండేది, మిఠాయి పెట్టేవాళ్ళు, బాగుండేది. అంటే అది మంది కాదు, అది వాళ్ళది, ఇది మనది, అందులో మనం వెళ్ళడం ఏంటి, ఇందులో వాళ్ళు రావడం ఏంటి, వాళ్ళ ఇంట్లో మనం భోజనం చేయడం ఏంటి, మన ఇంట్లో వాళ్ళు భోజనం చేయడం ఏంటి, అతను నాకు మావయ్య ఎలా అవుతాడు, ఇతను నాకు బాబాయ్ ఎలా అవుతాడు. మా మావయ్య క్లాస్మేట్ ఒక ఆయన జాన్ పాల్ అని ఉన్నాడండి, మా ఆఖరి మావయ్య క్లాస్మేట్. నేను జాన్ పాల్ మావయ్య అనే పిలిచేవాడిని, ఈయన మావయ్య ఆయన మావయ్య అలా. అంటే ఆ రకమైనటువంటి వాతావరణంలో పెరిగాను నేను.